తులసివనంలో గంజాయి మొక్కల సోటి కాకీల వార్తలు అప్పుడప్పుడు చూపిస్తుంటాం కదా మన ismart వార్తలల్లా. అయితే ఇప్పుడు మీరు చూడబోయే వార్త కూడా గసోటిదైన వల్ల. అసలు ఈ పోలీసును చూస్తే గంజాయి మొక్కలు కూడా శిషి ఈ మనిషిని నాతోటి పోల్చొద్దు ప్లీజ్ అని చీకొడతాయేమో. గంతగాన ఏం చేసిండంటారా? ఇక చూడుర్రి పోలీసు ఆయన చేసిన ఘనకార్యం.
పట్టపగటిలే ఫుల్లుగా మందుగొట్టి సోయి లేకుండా చెడిపోయిన ఈ కాకిని చూస్తున్నారా ఏం చేస్తుండో? అయ్యో గట్ల ఆమె మీద మీద పడి గుంజులాడుతుండేంది వీడు. వీనికి గత్తర్ రాను, వీని చేతులు పడిపోను, వాని మూతి మీదకి మూడు సర్పులు జరిచి ఆడికి లేచన్న పోతలేదేంది? పాపం ఎవలో ఆమె అనైతే ఎక్కువ తక్కువ బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే ఈ ఆడామె పోలీస్ అయిన పెళ్ళామేనట. సారు వారు యూపీ కస్గంజ్ పోలీస్ టౌన్లో కొలువు చేసే ఎస్ఐ గారట. ఈ నడమనే కొత్తగా లగ్గమైందట. ఏమరి కొత్త పెళ్లి కొడుకు గారికి ఇంకా పెళ్లి కిక్కు దిగుతలేదో, లోపల పడ్డ మందు కిక్కు దిగుతలేదో గాని నేనొక పోలీస్ అధికారినన్న ముచ్చట మర్చిపోయి ఫుల్లుగా మందు కొట్టి బస్టాండ్లో కూర్చొని పోకిరేషాలు ఎత్తుండి. ఇట్లా ఎంత పెళ్ళామైనా బజార్లో గిట్ల సతాయిస్తే ఊకుంటుందా? దూరం దూరం కొడుతుంటే సారికేమో సోయే లేకుండా అయింది. ఎవరో తొవ్వంట పోయేటోళ్ళు వచ్చి వీడియో తీసి ఎవరు నువ్వు ఏం కథ అని అడిగితే చెప్పనీకి కూడా నోరు తిరుగుతలేదు సార్కు. ఎంత దాయి అలవడ్డాడో ఏం పోడో, నాలుకే మొద్దు వారి నోరే తిరుగుతలేదు. ఈమె నా పెన్లామే అని చెప్తున్నాడు. కానీ ఎంత తన సొమ్మైనా దాచుకొని తినాలే అంటారు. కానీ ఈ సారేమో బొక్కలు మెడలేసుకొని తిరిగినట్టు బగ్గ దాగి బజార్లో పడ్డాడు ఇట్లా. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో తిరుగుడు చూసి అక్కడ పెద్ద ఆఫీసర్లు సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేస్తున్నారట. అల్పం ఆడితే చెవులు జాడించినట్టు అయింది మంచిగా. మందికి బుద్ధి చెప్పవలసినోడే గడ్డి తింటే సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు గిసుంటోళ్ళు అని మస్తు తిడుతున్నారు సోషల్ మీడియాలో చక్కర కొడుతున్న ఈ పోలీస్ అయిన పోకిరేషాలను చూసిన వాళ్ళంతా.